రైట్, సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ap అభ్యర్థుల్లో ఉత్కంఠ నెలకొంది. ప్రధానంగా ఈవీఎంల ద్వారా పడిన ఓట్ల కంటే ఉద్యోగ ఉపాధ్యాయులు వేసిన పోస్టల్ ఓట్లు మరింత కాకరేపుతున్నాయి. ఏపీలోని అసెంబ్లీ స్థానాల్లో గెలుపోటములపై ఇవి ప్రభావం చూపే అవకాశం ఉండడంతో అందరి దృష్టి వీటిపైన నెలకొంది. మా కరెస్పాండెంట్ సంతోష్ లైవ్ లో పూర్తి సమాచారం అందిస్తారు. సంతోష్, ఈసారి ఈవీఎంల ద్వారా కంటే కూడా పోస్టల్ బ్యాలెట్ల ద్వారా అంటే ఉద్యోగ ఉపాధ్యాయులు వేసే ఓట్లపైన అభ్యర్థులు ఎందుకు ఎక్కువగా ఆశలు పెట్టుకున్నారు? మరోవైపు చూసుకుంటే ఈసారి ఉద్యోగ ఉపాధ్యాయుల ఓట్లు కూడా దాదాపు 5,39,000 పైమాటే ఉంది కదా.
శ్రీదేవి, ఏపీలో ఏదైతే మే 13న జరిగినటువంటి పోలింగ్ కంటే కూడా ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు అనేవి కూడా జరగడం జరిగింది. దాదాపు 4 లక్షల పైగా ఉన్నటువంటి ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్లో ఓట్లు నమోదు చేసుకున్నటువంటి ఈ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఉద్యోగస్తులందరూ కూడా ఇప్పుడు వాటిపై అయితే కనుక ఉత్కంఠ కొనసాగుతుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు ఈ యొక్క చర్చ అనేది కూడా భారీ ఎత్తున అయితే కనుక కొనసాగుతుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఈ పోస్టల్ బ్యాలెట్లో ఏదైతే ఫామ్ 13Aపై అటెస్టింగ్ అధికారి ఏదైతే సంతకం ఉండి ఆయన యొక్క హోదా కావచ్చు, అదేవిధంగా స్టాంపు లేకపోయినా సరే కేంద్ర ఎన్నికల సంఘం వాటిని పరిగణలోకి, ఆ ఓట్లను పరిగణలోకి తీసుకోవాలంటూ ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉంటాయో వీటిని అయితే కనుక ప్రస్తుతం ycp ఛాలెంజ్ చేస్తున్న పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఎన్నికల నిబంధనలను విరుద్ధంగా కూడా ఇటు కేంద్ర ఎన్నికల నుంచి వచ్చినటువంటి ఆదేశాలు ఉన్నాయంటూ కూడా ఇటు హైకోర్టును ఆశ్రయించడం కూడా జరిగింది. ఏదైతే మే 30న వచ్చినటువంటి ఈ యొక్క ఆదేశాలతోటి జూన్ 1వ తేదీన అయితే కనుక ఇక హైకోర్టును ఆశ్రయించడం, హైకోర్టులో ఇక ycp కి ఎదురు దెబ్బ తగలడం, దీంతో ఇక సుప్రీంకోర్టు వద్దకు వెళ్ళడం, ఇలా ఈ పోస్టల్ బ్యాలెట్పై అయితే కనుక ఒక రకమైనటువంటి ఏపీలో పెద్ద చర్చనీయాంశంగా మారిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్వల్ప మెజారిటీతో కనుక ఓడిపోతే పెద్ద ఎత్తున అయితే కనుక ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్ ఓట్లే ప్రభావితం చేస్తాయంటూ కూడా కొంతమంది ఆలోచిస్తున్న పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ముఖ్యంగా గతంలో 2019లోనే చూసుకున్నట్లయితే కనుక విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోనే అతి స్వల్ప మెజారిటీతోటి ఇక ycp ఎమ్మెల్యే అభ్యర్థి మల్లాది విష్ణు గెలుపొందడం కూడా జరిగింది. అది కూడా పోస్టల్ బ్యాలెట్ ఓట్లే దీనిపై ప్రభావితం చేసిందని కూడా చెప్తా ఉన్నారు. 25 ఓట్లు, కేవలం 25 ఓట్లతోటి ఇటు విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే అయినటువంటి మల్లాది విష్ణు గెలుపొందడం. ఇప్పుడు ప్రస్తుతం తాజాగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్ భారీ ఎత్తున అయితే కనుక నమోదైన పరిస్థితులు కూడా కనబడ్డాయి. అయితే ఇప్పుడు ycp లో టెన్షన్ మొదలైంది అంటూ కూడా ఇక tdp వర్గాలు పెద్ద ఎత్తున అయితే కనుక విమర్శలు చేస్తూ ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే పోస్టల్ బ్యాలెట్లో ఉద్యోగస్తులు భారీగా వారి యొక్క ఓట్లను వినియోగించుకోవడం, దీనికి ycp వ్యతిరేకత కనబడుతుందంటూ కూడా tdp వర్గాలు ఆశిస్తున్న పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ముఖ్యంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు ప్రస్తుతం ycp అయితే కనుక సుప్రీంకోర్టును ఆశ్రయించిన పరిస్థితులు కూడా కనబడ్డాయి. ఏదైతే పోస్టల్ బ్యాలెట్లో అటెస్టింగ్ అధికారి సంతకం ఉండి అదేవిధంగా హోదా కావచ్చు, అదేవిధంగా దాని యొక్క స్టాంప్ కావచ్చు, వీటిపై అయితే కనుక ఫామ్ 13Aలో లేకపోతే మాత్రం ఆ ఓట్లు చెల్లవు అంటూ కూడా ఇక ycp అయితే కనుక తమ వాదనలను అయితే వినిపిస్తూ ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టులో చూసుకున్నట్టయితే కనుక జస్టిస్ అరవింద్ సందీప్ నేతృత్వంలో అయితే కనుక ఈ యొక్క పిటిషన్ అనేది కూడా దీనిపై అయితే కనుక వాదనలు కొనసాగుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా హైకోర్టులో ఈ యొక్క పిటిషన్ రావడం కూడా జరిగింది. ఈ హైకోర్టులో అయితే కనుక ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి దీన్ని ఈ విషయంలో మేము జోక్యం చేసుకోమంటూ కూడా ఏదైతే ycp ఇచ్చినటువంటి పిటిషన్ని తోసిపుచ్చిన పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇక హైకోర్టుని ఇచ్చినటువంటి ఆదేశాలను సవాల్ చేస్తూ కూడా సుప్రీంకోర్టులో అయితే కనుక వాదనలు వినిపిస్తూ ఉంటారు. ఈ రోజు అయితే కనుక ఈ యొక్క జస్టిస్ అరవింద్ సందీప్ నేతృత్వంలో అయితే కనుక దీనికి సంబంధించినటువంటి అంశం అయితే కనుక ఈరోజు వాదనలు వాడే వేడిక అయితే కనుక కొనసాగబోతామని చెప్పుకోవచ్చు. దీనిపై ఇప్పటికే tdp తరపు నుంచి వెలగపూడి రామకృష్ణ తరపు అయితే కనుక ఒక కేవియట్ పిటిషన్ అనేది కూడా వేయడం కూడా జరుగుతుంది. తమ వాదన వినానంతరమే కూడా నిర్ణయం తీసుకోవాలంటూ కూడా ఇక tdp ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ తరపు అయితే కనుక తమ యొక్క కేవియట్ పిటిషన్ అనేది కూడా వేయడం కూడా జరుగుతుంది. దీనిపై అయితే కనుక పోస్టల్ బ్యాలెట్పై ఇక ఏపీలో పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతుందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈవీఎం మిషన్ల కంటే ప్రారంభమైనటువంటి యొక్క పోస్టల్ బ్యాలెట్ ఓట్లు అయితే కనుక రేపు ఏ విధంగా ఉండబోతుంది, ఎవరి భవిష్యత్తుని ఎటువైపు మలచబోతుంది అన్న దానిపై అయితే కనుక తీవ్ర ఉత్కంఠగా అయితే కనుక ఎదురు చూస్తున్నారనే చెప్పుకోవాలి శ్రీదేవి.
సంతోష్, ఈసారి ఉద్యోగుల ఓట్లు కూడా ఎక్కువగా పోలవడం, అటు కోర్టు నుంచి కూడా ycp కి వ్యతిరేకంగా తీర్పు రావడం, ఇవన్నీ చూసుకుంటే కనుక అంటే కూటమి అధికారంలోకి వస్తుంది అన్న చర్చ కూడా జోరుగా సాగుతుంది. అంటే ఇవన్నీ చూసుకుంటే దేనికి సంకేతం అనుకోవచ్చు?
ఎస్, ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఈవీఎం మిషన్ల పోలింగ్ కంటే ముందుగా మొదలైనటువంటి ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్ ఎక్కువగా ప్రభావితం చేస్తాయి అంటూ కూడా పెద్ద ఎత్తున అయితే కనుక ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి ఒక్కొక్కరిలో కూడా. ఎందుకంటే స్వల్ప మెజారిటీతోటి గెలిస్తే అవి పోస్టల్ బ్యాలెట్ ఓట్లే దానికి కారణం అంటున్నారు విశ్లేషకులు సైతం కూడా. అయితే ఇక ముఖ్యంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఈ పోస్టల్ బ్యాలెట్ దాదాపు 4 లక్షల పైగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఈసారి ఒక్క పోస్టల్ బ్యాలెట్ ఓట్లు అనేది కూడా వినియోగించుకోవడం కూడా జరిగింది. ఇది ఇప్పుడు చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. దీనికి ఏదైతే ycp కి వ్యతిరేకత మొదలైంది అంటూ కూడా tdp భావిస్తూ ఉన్న పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. అదే ఇప్పుడు దీనికి కూడా దారితీస్తున్న ఏదైతే పోస్టల్ బ్యాలెట్ దారితీస్తున్న పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదైతే దీనికి సంబంధించి హైకోర్టును ఆశ్రయించడం కూడా జరిగింది. ఏదైతే రిటర్నింగ్ ఆఫీసర్ సంతకం ఉంటే చాలు అన్న ఏదైతే ఈ పరిస్థితులు ఉన్నాయో దాన్ని సవాల్ చేస్తూ కూడా ఇక ycp హైకోర్టును ఆశ్రయించడం, అక్కడ చొక్కెదురవ్వడం, ఇవన్నీ కూడా దీనికి ఏదైతే tdp కూటమి ఎన్డీఏ కూటమికి కూడా పెద్ద ఎత్తున ఏదైతే అనుకూలంగా వ్యవహరిస్తున్నట్టు ఉన్నటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి అంటూ కూడా పెద్ద ఎత్తున అయితే కనుక tdp ఎన్డీఏ కూటమి అయితే కనుక నాయకులు చెప్తా ఉన్నారు. మరోవైపు ycp లో అయితే కనుక ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్ ఓట్లు అనేది కూడా పెద్ద ఎత్తున ఆందోళన కలవరపరుస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయంటూ కూడా tdp నుంచి పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉపాధ్యాయ ఉద్యోగుల్లో చూసుకున్నట్లయితే కనుక ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో వారు పెద్ద ఎత్తున అయితే కనుక ycp కి వ్యతిరేకంగా ఉన్నారు అంటూ కూడా ఇక tdp నుంచి ఎదురవుతున్నటువంటి విమర్శలు అనేవి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ దీనికి అనుకూలంగానే ఏదైతే గతంలో 2019లో కంటే 2024లో పోలైనటువంటి పర్సంటేజ్ కూడా ఇక పోస్టల్ బ్యాలెట్ పర్సంటేజ్ ఎక్కువగా నమోదైందంటూ కూడా ఇక ఎన్నికల సంఘం అయితే కనుక వచ్చినటువంటి సమాచారంగా చూసుకోవచ్చు. ఇది దీని వ్యతిరేకత ఏదైతే ycp వ్యతిరేకతే దీనికి ప్రధానమైనటువంటి కారణం అంటున్నారు ఇటు tdp వర్గాలు. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్ అభ్యర్థుల యొక్క జాతకాలను మలుపు వచ్చే విధంగా కూడా ఉండబోతున్నాయి అంటూ కూడా పెద్ద ఎత్తున అయితే కనుక వేచి చూస్తున్న పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. tdp కి ఇక పోస్టల్ బ్యాలెట్ ఓట్లే కూడా పెద్ద ఎత్తున ప్లస్ కాబోతున్నాయని అంటూ కూడా ఎగ్జాక్ట్ పోల్స్ కోసం కూడా వేచి చూస్తున్న పరిస్థితులు అయితే కనుక కనబడుతున్నాయని చెప్పుకోవాలి శ్రీదేవి.
సంతోష్, ప్రస్తుతం కౌంటింగ్ కి సంబంధించి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి అక్కడ?
శ్రీదేవి, ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికే ఏపీలో ఎగ్జిట్ పోల్స్ అనంతరం కూడా ఎగ్జాక్ట్ పోల్స్ కోసం పెద్ద ఎత్తున వేచి చూస్తున్న పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. దీనిపై ఇప్పటికే అధికార యంత్రాంగం సైతం కూడా ఏదైతే మూడంచెల భద్రతను సైతం కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఎందుకంటే పోలింగ్ రోజు జరిగినటువంటి హింసాత్మక సంఘటనలను దృష్టిలో పెట్టుకొని ఈసారి ఏదైతే కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అవడంతో ఇటు కౌంటింగ్ రోజును కూడా అల్లర్లు సృష్టిస్తాయన్న ఇంటెలిజెన్స్ ఏదైతే ఇచ్చినటువంటి సమాచారం మేరకు పెద్ద ఎత్తున అయితే కనుక ఇక బలగాలు సైతం కూడా రంగంలోకి దిగవలసిన పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. 144 సెక్షన్ అమల్లో కూడా రావడంతో ఇక ఏదైతే రౌడీ షీట్స్ ఎవరైతే ఉన్నారో, రౌడీ షీటర్లు ఎవరైతే ఉంటారో వారిని ముందస్తుగా గృహ నిర్బంధం కావచ్చు, అదేవిధంగా ఏదైతే నగర బహిష్కరణ కావచ్చు, ఇటువంటి వాటిని అయితే కనుక పూర్తి స్థాయిలో పోలీసులు నిఘా ఇచ్చిన పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఎప్పటికప్పుడు స్టేషన్కి వచ్చి వారిపై అయితే కనుక వారి సంతకాలు తీసుకోవడం ఇటువంటి అన్నీ కూడా ఇక పోలీసులు పెద్ద ఎత్తున అయితే కనుక నిఘా అనేది కూడా ఉంచడం కూడా జరుగుతోంది. మరోవైపు చూసుకున్నట్లయితే కనుక కౌంటింగ్ కేంద్రాల వద్ద ఏదైతే స్ట్రాంగ్ రూముల వద్ద కనుక ఎటువంటి అల్లర్లు సృష్టిస్తే మాత్రం వారిపై అయితే కనుక కేసు ఏదైతే కేసు నమోదు చేయడంతో పాటు రౌడీ షీట్ ఓపెన్ చేస్తామంటూ కూడా చెప్తా ఉన్నారు. ఏదైతే పక్క నియోజకవర్గాల నుంచి ఇక్కడ కౌంటింగ్ కేంద్రాలకు వచ్చారో వారిపై అయితే కనుక చర్యలు తీసుకోవడానికి కూడా రంగం సిద్ధమైనట్టు కూడా తెలుస్తూ ఉంది. అయితే ప్రశాంతమైనటువంటి వాతావరణంలోనే ఇక కౌంటింగ్ ప్రక్రియ పూర్తి చేసే విధంగా కూడా అధికార యంత్రాంగం పెద్ద ఎత్తున చర్యలు తీసుకుందనే చెప్పుకోవచ్చు. ఏదైతే కేంద్ర బలగాలు సైతం కూడా రంగంలో దిగడం, అదేవిధంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇక పల్నాడు, రాయలసీమ ప్రాంతాల్లో జరిగినటువంటి పోలింగ్ రోజున హింసాత్మక ఘటనలు ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈసారి ఎటువంటి అల్లర్లు జరగకుండా కూడా పెద్ద ఎత్తున అయితే కనుక కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా సమస్యాత్మక ఎటువంటి కేంద్రాలు ఉన్నాయో ఆ కేంద్రాల వద్ద అయితే కనుక ఇప్పటికే పోలీసులు వారు నిఘా వ్యవస్థను అయితే కనుక ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా ఇటు అభ్యర్థులు ఎవరైతే ఉంటారో అభ్యర్థులను సైతం కూడా వారిని గృహ నిర్బంధం, అదేవిధంగా ఇటువంటి వాటిని కనుక ముందుగానే హెచ్చరించడం కూడా ఇలాంటివన్నీ కూడా సమావేశాలు నిర్వహించడం కూడా జరిగిందని చెప్పుకోవాలి శ్రీదేవి.
Right, thank you Santosh. మొత్తానికి కౌంటింగ్కి విస్తృత ఏర్పాట్లు జరుగుతున్నాయి. కౌంటింగ్కి సంబంధించి అభ్యర్థుల్లో ఒక రకమైన టెన్షన్ నెలకొంది. అటు ఈవీఎంల ద్వారా కంటే కూడా ఉద్యోగ ఉపాధ్యాయుల ఓట్లే కీలకం కానున్నాయి. సో ఈసారి ఉద్యోగ ఉపాధ్యాయుల ఓట్లు చాలా కీలకం కానున్నాయి. దాదాపు 5,39,183 దాకా, సపోజ్ అటు ఇటుగా 183 దాకా పోలే ఉండడం వల్ల ఉద్యోగ ఉపాధ్యాయుల ఓట్లపైనే ప్రధానంగా దృష్టి సారించాయి అన్ని పార్టీల నేతలు కూడా. ఇవి బులెటిన్ విశేషాలు. మరిన్ని అప్డేట్స్తో మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.